ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదిహేనవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే దారుణమైన రోజనే చెప్పుకోవాలి. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది? అలాగే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అలాగే ఈ యొక్క జూన్ పదిహేనవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి కష్టాలు బాధలు ఈరోజు మీరు అనుభవిస్తారు, ఎందుకు దారుణమైన రోజు అని చెప్పటం జరుగుతుంది. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియులు కూడా. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా తులారాశివారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎన్ని సందర్భాల్లో వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా తులారాశివారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు దాన్ని సాధించడానికి ఎంత శ్రమనైనా అనుభవిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదిహేనవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి చూస్తే కనుక ఒక రకంగా చెప్పాలంటే మీరు బాధాకరమైనటువంటి అంశాలను ఈరోజు చూడబోతున్నారు. మీ యొక్క సన్నిహితుల నుండి లేదా మీకు పరిచయస్తుల నుండి ఒక మోసాన్ని చూస్తారు. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఆర్థికపరమైన అంశాల విషయంలో, షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. లేదంటే నష్టాలను చవిచూసే ప్రమాదమైతే కనిపిస్తుంది. అలాగే తులారాశివారు ఎవరైనా సరే ఈరోజు నిర్మానుష్య ప్రదేశాల్లో ఒంటరిగా రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీరు ఎవరైనా నూతన వ్యక్తులు లిఫ్ట్ అడిగితే మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
ఏకపక్ష నిర్ణయాలు మేలు చేయవు అనే విషయాన్ని మీరు గమనించండి. అలాగే తులారాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో మాత్రమే కాదు, కుటుంబ జీవితంలో కూడా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చాలా కాలంగా ఒకరితో ఒకరు సన్నిహితంగా ఉంటున్నారు. మీ మధ్య ఎటువంటి విభేదాలు కూడా లేవు. అటువంటి వ్యక్తుల మధ్య చిన్న చిన్న విభేదాలు తలెత్తే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులే ఒక అంశంలో మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశాలైతే గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఈ విధంగా కొన్ని అంశాల్లో మీరు జాగ్రత్త పడాల్సిన పరిస్థితులైతే ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశాల్లో తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు అనే విషయాన్ని గమనించాలి. అలాగే తులారాశివారు ఆర్థికపరమైన అంశాల్లో ఆదాయ మార్గాల కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కూడా ఈరోజు అవకాశం మీ చేతుల వరకు వచ్చి చేజారిపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలైతే ఉన్నాయి. వ్యాపార జీవితం రోజులాగానే సాగిపోతుంది. వ్యాపార జీవితం గురించి, వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి ఒక చక్కటి మార్గం అనేది గోచరిస్తుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడే మార్గం అయితే మీకు తెలియబోతుంది. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా కాలంగా బంధువులతో కానీ లేదా సన్నిహితులతో కానీ విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే వారిని కలుసుకునే ఒక అవకాశం కూడా మీకు రాబోతుంది. ఈ విధంగా కొన్ని ప్రతికూలతలు ఉన్నప్పటికీ మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. చాలా కాలం నుండి వారిని కలుసుకోవటంలో మీకు ఎన్నో రకాల ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. కానీ ఈరోజు అనుకోకుండా జరిగేటటువంటి ఒక సంఘటన ద్వారా వారిని కలుసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలని ప్రయత్నం చేస్తున్న వ్యక్తులకి ఒక అప్డేట్ న్యూస్ అయితే తెలియబోతుంది. అంటే మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే తులారాశివారు చాలా కాలంగా వ్యాపార అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఒక వ్యాపార అవకాశం అయితే వారి ముందుకు రాబోతుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఒక నిందను మోయాల్సిన పరిస్థితి కూడా ఈ రోజు దిన ఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. మీరు చెయ్యని తప్పు, మీరు చెయ్యని పొరపాటు మీ పైన మోపబడే అవకాశాలు ఉన్నాయి. మీరు పనిచేసే చోట మీపైన కుట్రపూరితమైన చర్యలకు దిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీరు ఏ తప్పు చేయకుండానే తప్పు చేయటానికి చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది చాలా అవసరం. మీరు తప్పు చెయ్యకూడదు, ఎటువంటి అవకాశం అటువంటి వ్యక్తులకు ఇవ్వకూడదు అనే విషయాన్ని గమనించాలి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా కాలంగా పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నట్లయితే కనుక ఈరోజు మీకు చదువుపై ఆసక్తి తగ్గిపోయే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఏకాగ్రత లోపించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు ఏకాగ్రత లోపించకుండా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి.
అలాగే కొన్ని మోటివేషనల్ స్పీచెస్ వినటం లేదా ఎవరి దగ్గరైనా మంచి గైడెన్స్ ని తీసుకోవటం మంచిది. ఎందుకంటే మీరు ఈ రోజు నిర్లక్ష్యం చేస్తే అది కంటిన్యూ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు ఏకాగ్రత లోపించకుండా తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా నూతన వ్యాపార అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి వ్యాపార అవకాశం అయితే రాబోతుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు ఉంటుంది. కానీ చాలా వరకు కొన్ని సమస్యలనైతే ఈ రోజు ఎదుర్కోబోతున్నారు. షూరిటీ సంతకాల విషయంలో, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో, భాగస్వామ్య పెట్టుబడులు, భాగస్వామ్య ఒప్పందాల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే మీ కీడు చేసే వ్యక్తులు ఎవరో గుర్తించి వారితో ఎంతవరకు మీ యొక్క రిలేషన్ని మెయింటైన్ చేయాలో అంతవరకు మాత్రమే మీ యొక్క రిలేషన్ అనేది ఉండాలి. లేకపోతే లేనిపోని సమస్యలను తలకెత్తుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు అనవసరమైన గొడవల్లోకి తలదూర్చడం, అనవసరమైనటువంటి గొడవల్లో చిక్కుకొని కేసుల్లో చిక్కుకొని పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశివారు ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం మీకు భవిష్యత్తులో మేలు చేసే ఫలితాలను అయితే ప్రసాదించబోతుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు మీరు గొడవ పడితే కనుక అది మీ యొక్క వ్యాపారంపై కూడా ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఈ విధంగా చాలా వరకు నష్టాలు, సమస్యలు తలెత్తే అవకాశాలు ఈ యొక్క జూన్ పదిహేనవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అందుకే ఇది దారుణమైన రోజు అని చెప్పటం జరుగుతుంది. ఉదయం లేవటంతోనే మీరు స్నానం చేసిన వెంటనే దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. సూర్య నమస్కారం చేసుకోండి. సూర్యారాధనతో పాటు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. అలాగే తులారాశివారు శివ భగవానుణ్ణి ఆరాధించిన తర్వాత ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని, గణపతిని కూడా ఆరాధించండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలను మీరు అధిగమించగలుగుతారు. అలాగే ఈరోజు మీ శక్తి మేరకు పేదలకు ఏ రూపంలో అయినా సరే, ధనం రూపంలో కానీ, ధాన్యం రూపంలో కానీ, ఇలా ఏ రూపంలో కానీ మీరు సహాయం చేయండి. ఈ విధంగా సహాయం చేయటం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూసారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.